నమస్తే, welcome to Aadhan. Corporate కంపెనీలో పెట్టే వర్క్ ప్రెషర్ తట్టుకోలేక సెబాస్టియన్ అనే ఉద్యోగి చాలా చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయింది అని మీకు తెలుసా? ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న బాధితురాలికి కూడా అదే సమస్య. ఆమె పనిచేసిన ఆఫీస్ ఎలాంటిదంటే 24 గంటలు మేల్కొని పనిచేసినా పూర్తవదు అనిపించే అంత వర్క్ ఇస్తారు. పైగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక కూడా పనయిందా కాలేదా అంటూ మెసేజెస్ పెడతారు. దీంతో ఆమెకు నిద్ర లేదు, సరైన తిండి లేదు, తల్లిదండ్రులతో గడపడానికి టైం కూడా దొరకలేదు. చివరకు నూరేళ్ల జీవితం 26 ఏళ్లకే ముగిసిపోయింది. కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారి జీవితం చాలా బాగుంటుందని, వారికి లక్షల్లో జీతం వస్తుంది, విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని మనం అనుకుంటూ ఉంటాం. కానీ యథార్థానికి మనం ఊహించుకునే దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కార్పొరేట్ ఆఫీసుల్లో ఉద్యోగులు చేసేది గొడ్డు చాకిరి. వేళ్లకు భోజనం కూడా ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు. చేసిన కొద్దీ పని ఇస్తూనే ఉంటారు. ఇచ్చిన పని అయిందా లేదా అని షంటుతూనే ఉంటారు. వర్క్ అవర్స్ అయిపోయాక కూడా చేస్తూనే ఉండాలి. ప్రాజెక్టు పూర్తి చేసేందుకు రేయింబవళ్లు నిద్రాహారాలు మాని డెడ్ లైన్ లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదంటే ఉద్యోగం పోతుందేమో అని భయం. ఇలాంటి పనిభారం వల్ల ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగం వదులుకోలేక, అలా అని ఈ వెట్టి చాకిరీ చేయలేక లోలోపల మదన పడుతున్నారు. కార్పొరేట్ కంపెనీలో పనిచేసే చాలా మంది ఉద్యోగుల్లో నిస్సత్తువ, జీవితం పట్ల నిరాసక్తత ఉన్నట్టు తెలుస్తోంది. అనేక మంది ఈ వర్క్ ప్రెషర్ వల్లనే దీర్ఘకాలిక రోగాల బారిన కూడా పడుతున్నారు. కార్పొరేట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న వారికి పెళ్లిళ్లు, పేరంటాలు, పిక్నిక్లు, సినిమాలు, షికార్లు అంటూ తిరగడం అనేది ఉండదు. సంవత్సరంలో 365 రోజులు పనే చేస్తూ ఉండాలి. శని ఆదివారాలు పేరుకే సెలవు, అయినా ఇంటి నుంచి పని చేస్తూ ఉంటారు. ఇంటికి బంధువులు వచ్చినా వారితో మనసు విప్పి మాట్లాడడానికి కూడా ఉండదు. ఇక ఇంట్లో ఎంత సమయం గడుపుతామో అంతకన్నా ఎక్కువ సమయమే ఆఫీసులో గడుపుతాం. కానీ ఆఫీసులో కేవలం వర్క్ రిలేషన్ మాత్రమే ఉంటుంది, ఎటువంటి కార్డియల్ రిలేషన్ ఉండదు. అందుకే కార్పొరేట్ ఆఫీసుల్లో పనిచేసే వారి లైఫ్ రిస్క్లో పడుతోంది. ఇక ప్రస్తుతం బాధితురాలి విషయమే తీసుకుంటే ఆమెది కేరళ రాష్ట్రం. ఆమె పేరు అన్నా. ఆమె సీఏ పూర్తి చేసింది, డిస్టింక్షన్లో పాస్ అయింది. చదువు పూర్తయిన వెంటనే ఎర్నెస్ట్ అండ్ యంగ్ ఇండియా అనే బడా కంపెనీలో ఉద్యోగం లభించింది. అందుకు ఆ అమ్మాయి చాలా సంతోషపడిపోయింది. పూణే వెళ్లి జాబ్లో జాయిన్ అయింది. ఏప్రిల్ 2024లో ఉద్యోగంలో చేరిన అన్నా జూలైలో చనిపోయింది. ఈ వార్త విన్న ఆమె తల్లి కుప్పకూలిపోయింది. వారి ఆశల మేడలు నేలమట్టమైపోయాయి. కుమార్తె భవిష్యత్తుపై వారు పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఆమె మరణ వార్తను జీర్ణించుకోవడానికి ఆ తల్లికి చాలా సమయం పట్టింది. మొత్తానికి ఆ తల్లి కడుపు కోతతోనే ఓ ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం ఇప్పుడు సెన్సేషన్గా మారింది. ఆ ఉత్తరం ఎంతవరకు వెళ్ళిందంటే కేంద్రంలో ఉన్న కార్మిక శాఖ మంత్రి కూడా స్పందించేలా చేసింది.
అసలు కార్పొరేట్ ఆఫీసుల్లో ఏం జరుగుతుంది అని తిరిగి చూసేలా చేసింది. నారాయణమూర్తి వంటి వారు వారానికి 70 గంటలు పనిచేయాలని చెప్పిన మాటలను పాటిస్తే ఇంకా ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో కళ్ళకి కట్టినట్టు అర్థమైంది. కన్నీటితో ఆ తల్లి రాసిన లేఖ చదివిన వారికి కూడా కళ్ళు చెమరుస్తాయి. ఆ తల్లి తన లేఖల్లో ఏం రాసిందో ఒక్కసారి చూద్దాం. తన బిడ్డ ఎన్నో ఆశలతో ఉన్నత చదువులు పూర్తి చేసింది. మంచి ఉద్యోగం వచ్చిందని సంతోషపడిపోయింది. నా బిడ్డ మొదటి నుండి కష్టపడే మనస్తత్వం ఉన్న అమ్మాయి. ఇచ్చిన పని పూర్తి చేసి శభాష్ అనిపించుకోవాలని అనుకుంటుంది. తనకు నో అని చెప్పడం చేత కాదు. పైగా ఉద్యోగంలో చేరిన కొత్తల్లోనే ఈ పని నేను చెయ్యను అని చెబితే తనపై బ్యాడ్ ఒపీనియన్ ఏర్పడుతుందని భావించి ఇచ్చిన పనంతా చేయడానికే ట్రై చేసింది. అయితే తన ఆఫీస్లోని మేనేజర్ పని ఎక్కువ చేయిస్తాడని, అతను ఇచ్చే పని చేయలేక చాలామంది రిజైన్ చేసి వెళ్ళిపోయారని ఆ ఆఫీస్లోని ఒక రూమర్ ఉంది. ఈ విషయాన్ని తన బిడ్డ జాయిన్ అయ్యే రోజు అదే మేనేజర్ తనకు చెప్పారు. పని చేయడం చేతకాని వారు మనపై నిందలు వేసి వెళ్ళిపోతారు, నువ్వు పని చేసి చూపెట్టి వారి మాటలు నిందలు మాత్రమే అని నిరూపించాలి అన్నట్ట. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి నిత్యం వర్క్ లోడ్ పెంచుతూనే ఉన్నారు తన బిడ్డకు. ఆమె ఆఫీస్ నుంచి పీజీకి వచ్చేసరికి అర్ధరాత్రి 1 గంట కూడా అయ్యేదట. కొన్నిసార్లు తినకుండా అలాగే పస్తు పడుకునేది. అసలు డ్రెస్ చేంజ్ చేసుకునే ఓపిక కూడా లేక అదే డ్రెస్తో బెడ్పై వాలిపోయేది అని చెప్పింది ఆ తల్లి. అప్పటికి కూడా వారు వదిలిపెట్టేవారు కాదట. అర్ధరాత్రి కూడా వర్క్ అయిందా అంటూ మెసేజ్లు వచ్చేవట. ఓపిక చేసుకొని ఆ వర్క్స్ పూర్తి చేసి వారికి రిపోర్ట్స్ పంపించేది అన్న. అలా అన్న పూర్తిగా అలసిపోయింది. ఒకరోజు అన్నా నుండి తమకు కబురొచ్చింది. ఆమె తన సంపాదనతో ఫ్లైట్ టికెట్స్ కొని తన కాన్వొకేషన్కి రావాలంటూ మాకు పంపించింది. దీంతో తల్లిదండ్రులు పూణే వెళ్లారు. అక్కడికి వెళ్లినా వారికి పెద్దగా సంతోషం అనిపించలేదు. ఎందుకంటే అన్నా వారితో సమయం గడపడానికి అస్సలు కుదరలేదు. కాన్వొకేషన్కి ముందు రోజు కూడా అర్ధరాత్రి 1 గంటకు పీజీకి వచ్చింది. కేవలం ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ఇదే తీరు అని మాకు తెలిసింది. పైగా ఆ రోజు అన్నాకి ఛాతీలో నొప్పి రావడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లాం. అన్ని వైద్య పరీక్షలు చేసి ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. కానీ ఈ ఛాతీ నొప్పికి కారణం వర్క్ ప్రెషర్, నిద్రలేమి, సరైన వేళకి భోజనం చేయకపోవడం అంటూ డాక్టర్లు చెప్పారు. దీంతో అన్నాను ఆ ఉద్యోగం మానేయమన్నారు పేరెంట్స్. కానీ అన్నా అందుకు ఒప్పుకోలేదు. ఉద్యోగం చేరిన కొత్త కాబట్టి ఇలాగే ఉంటుంది, పోను పోను అలవాటైపోతుంది అని చెప్పి పేరెంట్స్ను ఒప్పించింది. ఆ తర్వాత రోజు కాన్వొకేషన్కు వెళ్లారు. అది కూడా ఆలస్యంగా వెళ్లారు. అందుకు కారణం కూడా పనే. వెళ్లే ముందు వరకు కూడా అన్న ఆఫీస్ పని చేస్తూనే ఉంది. కాన్వొకేషన్ అయిపోయాక పేరెంట్స్ తిరిగి బయలుదేరారు. కానీ బెంగగానే వెళ్లారు, సంతోషంగా కాదు. చివరకు ఆ కార్పొరేట్ ఆఫీస్ వర్క్ హెరాస్మెంట్కి ఓ యువతి బలైంది. ఆ కంపెనీ వారిది ఎంత కర్కశ మనస్తత్వం అంటే వారిలో ఏ ఒక్కరు కూడా అన్న అంతిమ సంస్కారాలకు రాలేదు.
పైగా అన్నా తల్లి ఫోన్ చేసిన ఆ మేనేజర్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకు ఆ తల్లి ఒక లేఖ రాసింది. ఆ లేఖ సారాంశం ఏమిటంటే, ఉద్యోగస్తులను యంత్రాల్లా చూడొద్దు, మనుషుల్లాగే చూడండి అని. ఈ లేఖ రాసింది మీ నుండి ఏదో ఆశించి కాదు, నా కూతురికి అన్యాయం జరిగింది అని కాదు, ఈ అన్యాయం మరో ఉద్యోగికి జరగకూడదు అని, నాకు వచ్చిన ఈ కష్టం మరో తల్లికి రాకూడదు అని. మీ ఆఫీసులో ఉన్న work load, long working hours తనపై ప్రెషర్ని పెంచాయి కాబట్టే ఆమెకు మానసిక ఆందోళన, నిద్రలేమికి గురైంది. మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారిపై కొంత సానుభూతి చూపించాలి, కానీ మీరది చెయ్యలేదు. అయినా నా బిడ్డ మిమ్మల్ని బ్లేమ్ చేయలేదు. కానీ నేను మాత్రం ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా. ఎందుకంటే ఇలాంటి కార్పొరేట్ ఆఫీసులు చాలానే ఉన్నాయి. అందులో నా బిడ్డలాంటి బిడ్డలు చాలామంది ఉన్నారు. వారైనా ఈ ఇబ్బంది నుండి బయటపడాలి. కంపెనీలో పనిచేసే ఉద్యోగులను మనుషుల్లా చూడకుండా అమానుషంగా వర్క్ పేరుతో చావు అంచుల వరకు తీసుకువెళుతున్నారు. అందుకు నా బిడ్డ ఎదుర్కొన్న చేదు అనుభవాలే సాక్ష్యం. ఇక మానవ హక్కుల గురించి మీ కంపెనీ రిలీజ్ చేసిన స్టేట్మెంట్కి వాస్తవానికి చాలా వ్యత్యాసం ఉంది. దానిని మీరు ఎక్కడా ఆచరణలో పెట్టలేదు. పెట్టి ఉంటే ఈనాడు నాకిలా కడుపు కోత ఉండేది కాదు. నా కూతురు మరణం మీ కంపెనీకి ఒక మేల్కొలుపు అవ్వాలి. ఉద్యోగులను ప్రొడక్టివిటీ పేరుతో వారికి కృంగదీయకూడదు. వారి సమస్యలు చెప్పుకునే స్వేచ్ఛ ఉండాలి. అలా లేనినాడు ఆ ఉద్యోగి నలిగిపోతాడు. ఏది ఏమైనా నా బిడ్డను 9 నెలలు మోసి కన్నాను, పెంచాను, పెద్ద చేశాను, చదివించాను, తనతో ఆడాను, పాడాను. కానీ ఇప్పుడు తను లేదు. బిడ్డను కోల్పోయిన తల్లి పడే బాధ అది అనుభవించిన వారికి తప్ప ఎవ్వరికీ తెలియదు. నా బిడ్డ యొక్క చేదు అనుభవం నిజమైన మార్పుకి దారితీస్తుంది అని ఆశిస్తున్నాను. ఆ మార్పు ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే నేను పడే ఈ బాధ మరే కుటుంబము పడకూడదు. ఇది నరకయాతన, ఎవ్వరికీ ఎదురు కాకూడదు. మా బిడ్డ మమ్మల్ని వదిలి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. కానీ తన గాథ మార్పుకి శ్రీకారం చుట్టాలి అంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. Anna Sebastian మృతి చెందిన ఘటన ప్రతి ఒక్కరినీ కలిచివేసింది. ఈ క్రమంలోనే Congress ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ శనివారం బాధితురాలి తల్లిదండ్రులతో మాట్లాడారు. పని విధానాలను మెరుగుపరిచే అంశంపై తాను పోరాడతానని వారికి హామీ ఇచ్చారు. Anna Sebastian తండ్రితో Congress ఎంపీ శశి థరూర్ కూడా మాట్లాడారు. పని ప్రదేశాల్లో మానవ హక్కులను అడ్డుకోకూడదంటూ చెప్పారు. వారానికి 40 గంటలకు మించి పని ఉండకూడదని, ఇందుకోసం పార్లమెంట్లో చట్టం తెచ్చేందుకు కృషి చేస్తామన్నారు. Ernst and Young India Services Private లిమిటెడ్లో పనిచేస్తున్న కోచికి చెందిన Anna Sebastian ఈ ఏడాది జూలై 20న మరణించారు. పూణేలోని సంస్థ కార్యాలయంలో విధుల్లో ఉండగా అస్వస్థత గురికావడంతో తోటి ఉద్యోగులు ఆసుపత్రికి తీసుకువెళ్లగా చికిత్స పొందుతూ మృతి చెందారు.
పని ఒత్తిడే ఆమె మరణానికి కారణమంటూ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు అన్నా సెబాస్టియన్ తల్లి అనిత ఇటీవల ఈవై ఇండియా హెడ్కు రాసిన లేఖతో ఈ ఘటన కాస్త వెలుగులోకి వచ్చింది. దీంతో ఇది కాస్త చర్చనీయాంశంగా మారింది. దీనిపై స్పందించిన కేంద్రం విచారణ జరుపుతామంటూ హామీ ఇచ్చింది.